కళ్యాణ లక్ష్మి కోసం 2173 కోట్లు ఇస్తాం ఈ బీసీలకు అని చెప్పారు.
తులం బంగారం పెడతామన్నారు.
తులం బంగారం అని చెప్పారు. ఇంకా మీదకెళ్ళి 2173 కోట్లు ఇస్తామని 108 కోట్లు ఇచ్చారు. 2165 కోట్ల రూపాయల నా బీసీ ఆడబిడ్డల సొమ్ము, పెళ్లిళ్ళకి ఇవ్వాల్సిన సొమ్ము దొంగతనంగా తిన్నాడు రేవంత్ రెడ్డి. దొంగతనంగా తిన్నాడు. వెనుకబడిన తరగతుల కోసం కమిషన్ మరియు ప్రత్యేక కమిషన్, డెడికేట్ కమిషన్ వేస్తున్నాం, కులగణన చేస్తున్నామని 150 కోట్లు పెడుతున్నామని జీవో రిలీజ్ చేసిరుగా.
ఎస్,
150 లేదు, లోటా పీస్ లేదు, అది 21 కోట్లట.
అది
21 కోట్లు కేటాయించి ఖర్చు పెట్టింది 3 కోట్లు. మన బీసీల స్థితిగతులు తెలుసుకోవడానికి పెట్టిన ఖర్చు 3.49 కోట్లు.
ఆ చైర్మన్ల జీతాలు కూడా లేదు.
ఇది ఈ దొంగ అగ్రవర్ణ ప్రభుత్వాలకు మన బీసీల మీద ఉన్న ప్రేమ. ఇక్కడ మన సంక్షేమం కోసం జీవనోపాధి సామాజిక రంగం మొత్తం 2194 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి 112 కోట్లు పెట్టిర్రు. 2172 కోట్ల రూపాయల సొమ్ము మన ఆడబిడ్డల సొమ్ము తిన్న దొంగలు వీళ్ళు.